అన్న ఎప్పుడన్నా మీ ఫాదర్ మీరు ఏదన్నా సందర్భంలో కొంచెం హట్ అయ్యి మాట్లాడుకుని సందర్భాలు ఉన్నాయన్న మీరిద్దరు?
ఉన్నది. ఉన్నది. ఉన్నాయి. <chuckles> ఇ ఉంటే తండ్రి కొడుకులు అన్నప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు నాకు నచ్చని పని తను ఏదైనా చేసిండనుకో, నువ్వు ఇట్లా ఎందుకు చేస్తున్నావు నేను అడగా, మాట్లాడను నేను.
చిన్న చిన్న కామన్గా ఉంటాయి.
మాట్లాడకపోయేసరికి తనకి అర్థమవుతది. ఓకే. నేను ఇట్లా చేసినందుకు మాట్లాడలేకపోవచ్చు మళ్ళీ వాడు మాట్లాడతాడు. మళ్ళీ పండగలు ఇట్లా వస్తాయి అప్పుడప్పుడు ఏదన్నా ఒక పండగ కలుపుతాయి అట్లా.
ఓకే
లేకుంటే ఎప్పుడైనా కలిసినప్పుడన్నా నేనే మందలిస్తా ఇక.
ఓకే,
ఎందుకంటే దాని నుంచి కొంచెం నేర్చుకోవాలి ఎవరైనా. ఇప్పుడు నేను ఒక మిస్టేక్ చేసినప్పుడు నేనేం తప్పు చేసినా ఇప్పుడు నువ్వు అట్లనే మాట్లాడితే నేను నా తప్పు నువ్వు యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది.
అవును 100% అన్న.
అందుకని అట్లా చేయకూడదు అనే దానికి నిదర్శనంగా నేను మాటలు బంద్ చేస్తా. బంద్ చేసేసరికి మళ్ళీ సెట్ అవుతాడు, మళ్ళీ మాట్లాడుకుంటాం ఎక్కడ కలిసినప్పుడు.
ఓకే, ఎప్పుడన్నా ఫాదర్ మీరు ఇద్దరు కలిసి ఏదన్నా సందర్భంలో ఎమోషనల్గా మాట్లాడుకొని ఎమోషనల్ అయ్యి హగ్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయన్న?
అలాంటి సందర్భం రాలే మా మధ్య, రాలే.
ఓకే, ఎదురుగా ఎదుటెదురుగా ఉండి ఒకరిని చూసుకుంటే ఒకరు హట్ అయిన సందర్భాలు, బాధపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఉన్నాయి. అంటే మా నానమ్మ చనిపోయినప్పుడు అప్పుడు అంటే నేను అప్పుడప్పుడు ఎదుగుతున్నా కొద్దిగా, అప్పుడప్పుడే కొంచెం ఎదుగుతున్నా. మా నాన్నమ్మ చనిపోయినప్పుడు అందరూ అంటే ఇప్పుడు ఖర్చులు అవి ఇవి పెట్టాలి, నానమ్మకి ఇట్లా పెట్టాలి అని ఇట్లా కొడుకులకు వస్తుంది కదా.
అవును.
అలాంటి సందర్భంలో మా నాన్న ఇట్లా అన్నీ వాళ్ళు అలా మా నాన్న వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళు మా బాబాయ్ తల్లు ఉంటారు కదా, మా ఆడబిడ్డలు వాళ్ళు వీళ్ళు లెక్కలు పెట్టుకుంటారు, ఇట్లా అయింది ఇట్లా అయింది. ఇక ఐదో రోజు నాడు ఉంటుంది కదా, పైసలు ఇట్లా అయింది ఇట్లా అయింది ఖర్చు పెట్టుకోగా మీ వంతుకి ఎంత వస్తుంది అంటే నేను ఇస్తా తీయని అన్నా ఇట్లా అనేసరికి మా నాన్నకు అంతమందిలో అనేసరికి అరే నా కొడుకు ఇంత ఎదిగిండు, నానమ్మ అంటే ఇక్కడ పెరగకున్నా కానీ వాడు నానమ్మ మీద ప్రేమతో ఇట్లా చేస్తున్నాని కొంచెం కన్నీళ్ళు పెట్టుకున్నాడు మా నాన్న కొద్దిగా దూరంకి వెళ్ళి.
మీ మేనత్తలు.
అదొక సందర్భం ఉంది గుర్తుంది. అంటే నా తల్లి కోసం నేను ఇవ్వాలి కానీ నా కొడుకు ఇస్తున్నాను.
అన్న
ఎవరికైనా ఇప్పుడు తండ్రి ఎదిగి అలా తల్లి కోసం చేస్తుంటే అనిపిస్తాయి కదా, అట్లా కొద్దిగా భావోద్వేగంలోనైంది ఒకసారి.
ఉంటుంది అది. సూపర్ సూపర్ అన్న. తెలిసి మన ఫాదర్ మా ఫాదర్ అని చెప్పుకునే గొప్పతనం కంటే నా కొడుకు అని చెప్పుకునే గొప్పతనం ఎక్కువ ఉంటది. కానీ నా కష్టం వేరు, ఎందుకంటే అనుభవం తక్కువ, వయసు తక్కువ, అది పొగిడితే కొంచెం ఇట్లా ఇట్లా ఆటోమేటిక్గా తలకాయ ఓ మనం ఈ ఫీలింగ్ అనేది వస్తుంది ఏ ఏ తండ్రికైనా.
ఏ తండ్రికైనా అట్లా ఉంటుంది.
ఇప్పుడు క్యాజువల్గా ఇప్పుడు మీ ఫాదర్ mallik teja నా కొడుకు, లేదంటే ఇప్పుడు మీ కొమరయ్య, మీ ఫాదర్ పేరు కొమరయ్య కొడుకు mallik teja అనేది గొప్ప ఉండదు పెద్దగా.
అవును అవును, కొమరయ్య.
ఏముందిరా అయ్యా జాబ్ చేసిండు సో కాల్డ్ ఏముంది, కానీ mallik teja వాళ్ళ డాడీ కొమరయ్య అనేది ఒక వైబ్రేషన్ అనేది ఉంటది
అవును. అంటే మా డాడీ జాబ్ చేసిండు కానీ మాకు అంటే ఈ సందర్భంగా చెప్పాలి ఒరిజినల్గా జాబ్ చేసిండు కానీ మాకేం పెద్దగా ఉపయోగపడలే.
అన్న.
మేము చిన్నప్పుడు నాకు కానీ మా చెల్లెకు కానీ మా అమ్మకు ఉపయోగపడలే, తన జాబ్ ఉపయోగపడలే. తను చెప్పుకోవడానికి ఉంది, తను కూడా దాన్ని ఎక్కువ రోజులు కాపాడుకోలేడు.
చెప్పుకోవడానికి ఉంది.
మళ్ళీ తర్వాత ఈ వ్యవసాయము అంతా తన లైఫ్ తను మళ్ళీ నేను ఎదిగిన తర్వాత మళ్ళీ అందరినీ కలిపిన అన్నట్టు అట్లా.
సూపర్ అన్న, సూపర్. మళ్ళీ కన్నా బయట వాళ్ళనే కలుపుడు కాదు ఉన్నది అది బయటిది.
నా ఫ్యామిలీని ఫస్ట్ సెట్ చేసినాకనే బయట వాళ్ళకి చెప్పాలి కదా, అందుకని అందరినీ కలిపిన. మా చెల్లె పెళ్లిలో కూడా ఎక్కడ నేను మళ్ళీ మా నాన్నని ఎక్కడ హర్ట్ చేయలే.
సో
నా ధర్మం నేను నిర్వర్తించిన. మా నాన్న ఏం చేసిండు, మా తాత ఏం చేసిండు ఇదంతా పక్కకి పెడితే నేనేం చేస్తున్నా, నా టైం ఇది, నా టైం నా వయసు, నేనేం చేస్తున్నా.
అవును.
నా చెల్లె పెళ్ళిలో నా చేతిలో మీద ఇప్పుడు అప్పటికి నాకు పెళ్ళైంది, నేను మా భార్య కాళ్ళు కడగచ్చు, కానీ మా నాన్నకు మా అమ్మకు గౌరవం ఇచ్చాను నేను. అది ఎందుకు ఇచ్చిన అంటే డబ్బులు తీసుకొచ్చి మా నాన్న చేతిలో పెట్టినా మొత్తం.
Super super.
ఎందుకంటే తండ్రి గౌరవాన్ని ఎక్కడ పోగొట్టద్దు.
అవును,
తనకు ఆ టైంలో
తండ్రికి విలువ లేనప్పుడు మనకెక్కడ విలువ ఉంటుంది అన్న?
ఉండదు కదా.
అవును
మనం 10 మందికి ఇప్పుడు అప్పుడు తన టైంలో తనేం చేసిండో ఎవరేం చేసిండో నాకు అదంతా అవసరం లేదు.
అవును.
ఎంతైనా కన్న తండ్రి కాబట్టి కన్న తండ్రిగా కన్న కొడుకుగా ఒక ధర్మాన్ని నేనే చేయొచ్చు, డబ్బులు నేనే ఇవ్వచ్చు, కాళ్ళు నేనే కడగచ్చు, పెద్దరికలు కొట్టచ్చు, కానీ అట్లా కొట్టలే. మళ్ళీ మా నాన్నను మా అమ్మను ముందర పెట్టి పనిచేసిన నేను.
సూపర్
ఇప్పటికి మా నాన్నకు నేను రెస్పెక్ట్ ఇస్తా, అట్లేం లేదు, ఖచ్చితంగా ఆ గుండెల్లో ఉంటుంది.
సూపర్
ఎందుకంటే వాళ్ళు లేని మన జన్మ లేదు కదా, కన్న తల్లి కన్న తండ్రి లేని
100% అన్న. ఏదో మదర్స్ డే రాగానే స్టేటస్లు పెట్టుడు కాదు, అది వెనుకుండాలి. స్టేటస్ ఎవడైనా పెట్టొచ్చు, ఏదైనా చేయొచ్చు.
అంతే, అది వాస్తవం, అది గుండెలలో ఉండాలి.
100% కాదు, అవునా కాదన్న?
అందుకే నాకు వాళ్ళు ఏం చేసినా జన్మ ఇవ్వడం అనేది నిజము. మిగతా విషయాలు అవన్నీ మనిషి అన్నప్పుడు కొన్ని అది గొప్ప అట్లా
అదే గొప్పతనం అన్న, జన్మించుడు గొప్పతనం. ఏం సంపాదించిండు, ఏం కొన్నాడు, ఏం చేసిండు అనేది సెకండరీ.
అంతే. తల్లిదండ్రి నన్ను కానీ భూమి మీద వేసినాక మా తాత నాకు జీవితాన్ని ఇచ్చిండు. నాకు ఊహ తెలిసినప్పుడు వెళ్ళి మా తాత ఒడిలో పెరిగినా కాబట్టి, తన స్పర్శలో పెరిగినా కాబట్టి తనకు నచ్చినట్టు నేను జీవిస్తున్నా.
100%.
మా తాత కూడా అంతే. ఇదంతా మన తాత నేర్పినటువంటి ధర్మం ఇదంతా. మనకు అవతలోడు ఏం చేసినా అన్యాయం చేసినా అవసరం లేదు, మనం ఎట్లా జీవిస్తున్నాం అనేది ముఖ్యమైన నాకు మా తాత చెప్పిండు కాబట్టి ఇలా మా తండ్రి విషయంలో కానీ బయట సొసైటీ విషయంలో కానీ అట్లే వెళ్ళిపోతా.
సూపర్ అన్న. మల్లిక్ అన్నకు ఎంత ఉన్నాయి ఆస్తులు, ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఆహా, నువ్వు ఆస్తులు అంటున్నావా? నాకు ఆస్తులు అంటే ఫస్ట్
మల్లికన్న వాళ్ళ ఫాదర్ సంపాదించింది ఎంత, తర్వాత మల్లికన్న ఫామ్ లోకి వచ్చినాక సంపాదించింది ఎంత?
నాకు ఆస్తులు అంటే ఫస్ట్ నాకు ఈ ప్రేమించే అభిమానుల గురించి ఇటు పోయింది నాకు. అంటే
ఆస్తులకు వద్దామన్న, అక్కడ వద్దాము, వాళ్ళు ఉన్నారులే, అది లెక్క పెట్టలేని ఆస్తులు అవి.
అవును,
ఇవి పర్సనల్ గా ఎన్ని ఎకరాల పొలం ఉంది?
ఆస్తులు నాకు పెద్దగా ఏం లేవు తమ్ముడు. ఆస్తులు అంటే నేను ఎదిగిన నుంచి వెళ్ళి కొంత సంపాదించుకున్నాను నేను. అంటే నేను ఇప్పుడు కాదు,
ఫాదర్ నుంచి ఏం రాలేదన్న?
ఫాదర్ నుంచి ఉంది కొంత ఉంది, అది మా నాన్న పేరు మీద ఉంది. ఇంకా అది అంటే ఉంటుంది. ఆస్తులు నేను పెద్దగా వాటిని పట్టించుకోను. నేను పెద్దగా
మన సంపాదన మీద ఉండాలి తప్ప.
నేను కష్టపడడానికి గురించి నేను గర్వంగా చెప్తా. మా నాన్న సంపాదించింది, తాత సంపాదించింది.
సూపర్.
మా తాత కూడా ఒక ఇల్లు తను చనిపోయేటప్పుడు మా అమ్మకు ఇల్లు ఇచ్చిండు ఒకటి, ఒక పాత ఇల్లు. దాంట్లో నా జ్ఞాపకాలు ఉంటాయి కాబట్టి నేను దాని గురించి చెప్తా. ఎందుకంటే చిన్నప్పటికి పెరిగిన అరుగు బండ, తంతెలు, లోపల ఇల్లు, ఆ దేవుని ఇల్లు, ఆకిలి, ఇంటెనక బాయి, ఇవన్నీ ఎందుకంటే నేను తిరిగినా కాబట్టి, నా చిన్నప్పటి నుంచి తిరిగినా కాబట్టి ఆ ఆస్తి గురించి గర్వంగా చెప్తా. మిగతా ఆస్తి గురించి అంటే చెప్పలేము.
అవును అవును.
నేను కష్టపడి సంపాదించుకున్న దాని గురించి కూడా చెప్పగలుగుతా గర్వంగా.
ఓకే, అంటే తాత దగ్గరికి వచ్చిన తర్వాత తాతకి నీకు బాండింగ్ అంటే అది ఉంటది. అంటే ఏ వయసులో మీరు తాత దగ్గరికి వచ్చారు? వచ్చిన తర్వాత మొత్తం తాత దగ్గరే పెరిగాను కాబట్టి ఒక గ్రాండ్ ఫాదర్ లాగా ఆయన చూసుకునే విధానం, మీ ఇద్దరి మధ్యలో ఏ కైండ్ ఆఫ్ డిస్కషన్స్? ఇక తాత మనమడు అంటే చెప్పలేని విధంగా ఉంటాయి, చెప్పుకొని గొప్పగా పొగిడే విధంగా ఉంటాయి, కాలర్ ఎగరేసుకునే విధంగా ఉంటాయి.
హ్మ్.
మీ ఇద్దరి మధ్యలో కొంచెం మళ్ళీ కన్నా చిన్నప్పుడు బాగా అల్లరి, ఇప్పుడు చూస్తున్నంత సున్నితంగా ఇన్నోసెంట్ కాదు, కొంచెం మంకురు, కొంచెం మొండేశాలు ఉండేటివి అనేటివి కొన్ని మనం విన్నంత వరకు ఎట్లా ఉండేది మీ ఇద్దరు ర్యాప్?
<laughs> ఆ! ఆహా! నిజమే. నన్ను ఒక తల్లి తానై, ఒక తండ్రి తానై భరించిండు నన్ను మా తాత. అందుకే నాకు మా తాత అనే ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుంటే నా పక్క కూడా మా తాతనే ఉంటాడు. అంటే నా ఫీలింగ్ అట్లుంటది. ప్రతి నా చీకటి నుంచి వెలుగును తీసుకొచ్చేది మా తాతనే. అంటే నేను ధైర్యం కోల్పోయినప్పుడు గానీ, నాకు ఏ కష్టం వచ్చినా, ఏ సంబరం వచ్చినా నా పక్కకే ఉంటాడు మా తాత. అంటే చిన్నప్పటి నుంచి నాకు ఆయన ఎట్లా అంటే అన్నీ తానై పెంచిండు నన్ను. నేను చిన్నప్పుడు వాస్తవానికి మీరన్నట్టు నేను 10th class వరకు నేను కొంచెం అంగడంగడే, అంత గాలి గాలి అంటే సినిమాలు చూడాలి, షికార్లు ఇట్లా. అంటే సినిమాలు కూడా నేను చెడిపోవడానికి చూడలే. పాటలంటే ఇష్టం కాబట్టి సినిమాలు చూస్తుంటి. నాకు ఇప్పుడు డబ్బులు కావాలంటే ఆయన ఎట్లా అనేసి డబ్బులు ఇస్తుండే. అంటే ఎందుకు ఇస్తున్నాను మా ఊరోళ్ళందరూ అట్లా డబ్బులు ఇస్తే చెడిపోతాడు, ఇట్లా అవుతాడు అట్లా అవుతాడు, ఎందుకు ఇస్తున్నావు అది ఇది అంటే ఆడు ఏమన్నా కానీ అంటే నాకు ఒక నమ్మకం అన్నట్టు, నా మనమడు ఏదో ఒకటి అవుతాడు, వాడు తప్పు చేసినా ఒప్పే అనే రకంగా నన్ను పెంచిండు. అట్లా నేను మా తాతను ఊరోళ్ళందరూ తిడుతుంటారు ఇట్లా, నీ మనమని నువ్వే చేస్తున్నావు అట్లా ఇట్లా అంటే అది నన్ను మార్చింది.
నువ్వే ఎడగొడుతున్నావు.
అంటే మార్చింది ఎట్లా మార్చింది అంటే నా కోసం ఇంత తాపత్రయపడే మా తాత ఇన్ని మాటలు పడుతుండు నా వల్ల అని చెప్పి మా తాతకు ఒక గొప్ప పేరు తేవాలని నేను అప్పటి నుంచి 10th తర్వాత నుంచి కొద్దిగా అంగడంగడి బంద్ చేసిన కొంచెం. 10thకు ముందు అంగడంగడి అంటే జస్ట్
మాట్లాడే మాటలు కూడా అర్థమవుతాయి కానీ 10th తర్వాత
అంటే అంగడంగడి అంటే ఏం లేదు, మళ్ళీ మా ఇంట్లోనే నేను సినిమా పోతా పైసలు కావాలి నాకు, ఇది కావాలి, నేను ఇది తింటా అది తింటా ఇట్లా.
ఇక ఇక మన ఇంట్లోకి వచ్చింది కావాలి అంతే. అది తాత.
నాకు స్కూల్కి నేను నడిచిపోతున్నా, నాకు సైకిల్ కావాలి, కావాలంటే కావాలి. అప్పుడు మొండి, ఆ మొండితనం నాకు ఇప్పటిదాకా ఉంది. ఏదన్నా పాట ఇది చేయాలంటే ఎంతమంది వద్దన్నా నేను చేస్తా. అంటే ఆ మొండితనం అట్లా కొనసాగింది.
ఎప్పుడన్నా తాత మీరు కైండ్ ఆఫ్ ఫన్నీగా మాట్లాడుకోవడం కానీ, లేదంటే తాత జేబులో నుంచి డబ్బులు తీయడం కానీ,
మస్తుంటాయి మస్తుంటాయి అట్లా. అంటే నేను డబ్బులు తీయపోదు అట్లా.
అంటే అన్న ఇప్పుడు దీన్ని వేరే విధంగా థింక్ చేయదు.
నాకు కావాలని అడుగు. అవును.
ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే సేమ్ బాండింగ్ మా తాత, మీరు అన్నట్టుగా మా తాత నా ఎప్పుడు నా కళ్ళల్లో మెదులుతుంటాడు అన్న. ఎందుకంటే నాకు గుర్తొస్తుంటాయి మా తాత జేబులకి బీడీలు తీసినాయి కానీ, మా తాత బండు కొనుక్కున్న జేబులకి 10 రూపాయలు తీసుకుని ఇవ్వకపోతుండే మరి.
<laughs> <laughs>
అంటే అది గుర్తుకొస్తుంది. అంటే ఆ ర్యాప్ ఉంది కాబట్టి.
అంటే అంటే ఇక్కడ మా తాత ఏంటంటే నేను ఒకసారి అడిగినట్టు ఇస్తుంటే, అంటే నా కోరిక కాదనకపోవచ్చు కాబట్టి అట్లా నేను తీయలే. కానీ ఇక నాకు ఖచ్చితంగా మంకు పెడుతుంటే నన్ను ఎట్లా తన ఒడిలో పడుకోబెట్టుకుంటే మా తాతకు చిన్నప్పుడు దేవుడు వస్తుండే, మల్లన్న దేవుడు. అట్లా మా ఇంటికి బాగా మంది వద్దరు అప్పుడు దేవుని దగ్గరికి ఇట్లా తెలుసుకోవాలని ఇట్లా బాగా వద్దరు. నేను ఇప్పుడు ఈ స్టోరీని బేస్ చేసుకొని ఒక కథ కూడా రాసిన, నేను ఒక సినిమా తీస్తాను నేను కంపల్సరీ. మా బాండింగ్ కొంచెం తీసుకొని కొంచెం సృష్టించిన కొద్దిగా కథను, బాగుంటుంది కథ.
సూపర్ సూపర్ super వెయిటింగ్ అన్న మల్లికన్నా డైరెక్షన్ లో
<chuckles> తాత మనమడిది సంబంధించినటువంటి ఉంటుంది ఒకటి.
అన్న. ఎప్పుడన్నా తాతను సడన్ కోపంలో కావచ్చు, తెలియనితనంగా కావచ్చు, నోరు జారి ఇప్పటికీ అది మనసులో మా తాతని మాట నన్ను మెదిలిన సందర్భాలు ఉన్నాయన్న ఏదన్నా మాట విషయంలో?
ఒకసారి బాధ పెట్టిన, అంటే నేను పెద్ద అయిన తర్వాత నన్ను అంటే నేను నాకు పెళ్లి చేసుకునే వయసు అప్పుడే వచ్చినా కానీ పెళ్లి చేసుకోమని కొంచెం తన హెల్త్ బాగా లేకుండే కొద్దిగా 2005 ఆ టైంలో చేసుకోమన్నట్టు చేసుకున్నా.
ఉమ్,
నేను నా పెళ్ళైనాక ఒక 6 నెలలేమో బతికిండు. అయితే నేను ఆ రోజు ఏదో పెళ్ళయింది తర్వాత ఒక బాగా ప్రెషర్లో ఉన్నా, వర్క్ ప్రెషరే.
ఉమ్,
అప్పుడు నాకు బండి కూడా లేకుండే, నేను బస్సు పోవాలి రావాలి, అక్కడ మళ్ళా దిగి నడిచిపోవాలి, మళ్ళీ ఇక్కడ దిగి నడిచి రావాలి, ఇదంతా ప్రెషరు.
ఉమ్,
అప్పుడు ప్రొడ్యూసర్తో డబ్బులు ఇవ్వలేడు నాకు. గోళీలు, మందు గోళీలు తేవాలి, వాస్తవానికి మందులు తేవాలి. నేను ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తాడేమో, డబ్బులు ఇచ్చిన తర్వాత తీసుకొస్తాను నేను అనుకున్నా.
ఉమ్,
అప్పటికి మా అమ్మ అడిగింది మందులు తెచ్చిన వారా అంటే తేలేదని అన్న. మళ్ళీ మా భార్య అడిగింది తేలేదన్న. ఈ మా తాత కూడా అడిగేసరికి ఆ ఇద్దరి మీద ఉన్న కోపం, ఆ ప్రొడ్యూసర్ మీద ఉన్న కోపం ఒక్కసారి గద్దరిచ్చి పెట్టింది. ఇట్లా గట్టిగా మాట్లాడినా, అరే ఒక్కనాడు వేసుకోకపోతే ఏమైతే చచ్చిపోతావా అని ఆయన ఇట్లా అన్న తర్వాత నాకు ఆ రోజు నాకు నిద్ర పట్టలే, నాకే నిద్ర పట్టలే.
ఉమ్, ఉమ్,
అరే నన్ను ఒక్కనాడన్నా కసురుకోని మా తాత నాకు ఇది కావాలన్నా ఇచ్చిండు, అది కావాలన్నా ఇచ్చిండు, 100 మందిని పక్కన పెట్టి ఎవరు చెప్పినా వినకుండా నాకు ఇంత మంచి చేసిన తాత ఒక్కనాడు గద్దరిచ్చి పెట్టలే, నేనేంది అంత ఈ చిన్న విషయానికి గద్దరిచ్చి పెట్టినా నేను అసలు అని నిద్ర పట్టలే.
ఉమ్,
రాత్రి మా తాత కాళ్ళ దగ్గరనే పడుకున్నా ఇక రాత్రంతా.
ఉమ్,
దాని తర్వాత 2 నెలలకేమో మా తాత చనిపోయిండు. చనిపోయిన తర్వాత నేను బాగా బాధపడ్డా ఇక.
ఉమ్,
అరే మందులు వేసుకో చచ్చిపోతావా అని అన్నా కదా, అంత నేను అసలు మనిషినేనా నేనేమన్నా అని ఆ విషయం ఇప్పటికీ నాకు గుర్తొస్తే నాకు అంత షేమ్ అనిపిస్తుంది, అంత నాకు అంత చీప్గా ఆలోచించింది ఆ టైంలో అనిపిస్తుంది.
ఉమ్. ఆ,
అదొకటి అంత కొంచెం ఇప్పటికి బాధ అనిపిస్తుంది, ఇప్పటికి బాధ అనిపిస్తుంది.
ఇప్పటికి.